లేవాడు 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 పో మరి. కట్టవారే.
ఇడిచిపెట్టేసి పోనీగా.
దాసా.
పొమ్మను.
నాడు దా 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 దా.
పో, వెళ్ళిపో వెళ్ళిపో. పోతుందా తొలి?
ఇటు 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 ఒమ్మలేరు. ఇటు ఇటు చూడు, నన్ను నన్ను చూడు. వాళ్ళని చూస్తే ఏమొస్తుంది? లేవు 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 లేవు. ఏయ్, ఆడిపోతావు?
పట్టుకుంటావా చేతిలో?
నుంచి ఫస్ట్ ఒక పాము నాకు తిరగబడ్డది. తిరగబడి ఏలుకు వేసింది. వేసినా కానీ విషం అనేది ఎక్కలేదు. అప్పుడు నుంచి ఒక నాగపామును కూడా చంప, దాని జాగల జంగల కానీ ఇడిచిపెట్టి వస్తా. ఖాళీ ప్లేస్లో, అడవిలో ఉన్న ప్లేస్లో ఇడిచిపెట్టేస్తా, లేకపోతే మందిర్ ఉన్న ప్లేస్లో ఇడిచిపెట్టేస్తా. దానికి ఎలాంటి హానికరం చెయ్య పాముకు. ఎసొంటి నాగపాము కానీ మనం చెప్తే ఇంటది. దేవుని కృపణ, దేవుని మాయన తెలియదు. మనం చెప్తే అక్కడనే అవుతుంది పాము. ఈ పాములను మొత్తానికి మొత్తం ఒక్క పామును కూడా జీవరాశిని చంపడం లేదు. అవి స్థావరంలో అవిటిని ఇడిచిపెట్టి వస్తాం.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పాము వస్తే నిన్ను ఫోన్ చేస్తారా?
నాకు వెంటనే ఫోన్ చేస్తాను. ఎవ్వరి ఇంటికి వచ్చినా, పల్లె కానీ, వెంకటపూర్ కానీ, నాలపూర్ కానీ, గ్రామ కల్వకుంట గ్రామ వ్యవస్థలో అడిగిన ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నాను. గవర్నమెంట్ కూడా ఇది నా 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 విన్నపము. ఎందుకంటే నేను అందరికీ పానం కాపాడాలని నా యొక్క లక్ష్యం. నుంచి ఫస్ట్ ఒక పాము నాకు తిరగబడ్డది. తిరగబడి ఏలుకు వేసింది. వేసినా కానీ విషం అనేది ఎక్కలేదు. అప్పుడు నుంచి ఒక నాగపామును కూడా చంప, దాని జాగల జంగల కానీ ఇడిచిపెట్టి వస్తా. ఖాళీ ప్లేస్లో, అడవిలో ఉన్న ప్లేస్లో ఇడిచిపెట్టేస్తా, లేకపోతే మందిర్ ఉన్న ప్లేస్లో ఇడిచిపెట్టేస్తా. దానికి ఎలాంటి హానికరం చెయ్య పాముకు. ఎసొంటి నాగపాము కానీ మనం చెప్తే ఇంటది. దేవుని కృపణ, దేవుని మాయన తెలియదు. మనం చెప్తే అక్కడనే అవుతుంది పాము. ఈ పాములను మొత్తానికి మొత్తం ఒక్క పామును కూడా జీవరాశిని చంపడం లేదు. అవి స్థావరంలో అవిటిని ఇడిచిపెట్టి వస్తాం.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పాము వస్తే నిన్ను ఫోన్ చేస్తారా?
నాకు వెంటనే ఫోన్ చేస్తాను. ఎవ్వరి ఇంటికి వచ్చినా, పల్లె కానీ, వెంకటపూర్ కానీ, నాలపూర్ కానీ, గ్రామ కల్వకుంట గ్రామ వ్యవస్థలో అడిగిన ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నాను. గవర్నమెంట్ కూడా ఇది నా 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 విన్నపము. ఎందుకంటే నేను అందరికీ పానం కాపాడాలని నా యొక్క లక్ష్యం.
ఏం పంతులు, దా నాగరాజుని దర్శనం చేసుకుంటూ. ఇటువారు ఇటువారు. లేవమంటే లేవు లేవు.
అనే కట్టే పట్టకు వద్దు.
కట్ట కాదురా.
ఎలా ఒకటేసేయి పొమ్మను.
లేవు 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 లేవు.
సాల్దా ఇక ఏయ్ లక్ష్మణ్ ఇట్రా సాల్దా ఇడిచిపెట్టేసేయి సాల్దా ఇట్రా.
లేవు. దా ఇటు
పాములోడు వచ్చిన అందరూ తురా.
రూమ్లో ఏం బూస కొట్టుడు తెలుసారా?
పాములోడు.
పో పో వెళ్ళిపో.
ఎలా ఒకటేసేయి పొమ్మను.
ఏమన్నా పో పో పోయిగా. ఏమన్నా ఏమంటారు, వెళ్ళిపోతున్నా. పొమ్మంటే మళ్ళీ అంటే పో వెళ్ళిపో. లేవాడు లేవాడు. లేవాడు లేవాడు లేవాడు. పో మరి. కట్టవారే
ఇడిచిపెట్టేసేయి పోనీగా
దా వస్తావా? నాడు పోతా వస్తావా?
పొమ్మను.
దా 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 దా.
పో వెళ్ళిపో వెళ్ళిపోమ్మను.
వెళ్ళిపో.
పోతుందా తోలి
ఇటు ఇటు ఇక ఒబ్బలేరు. ఇటు ఇటు చూడు, నన్ను నన్ను చూడు. వాళ్ళని చూస్తే ఏమవుతుంది? లేవు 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 లేవు. ఏయ్ ఆడుకోతావు.
పట్టుకుంటావా చేతిలో?